భార్య అంటదంట, అయ్యా ఇదిగో నేను చనిపోతే నువ్వు ఎలా బతుకుతావు, నేను చనిపోతే నువ్వు ఎలా జీవిస్తావు, ఇంకో పెళ్లి చేసుకుంటావా అని అంటా ఉంటుందంట. ఆమె చనిపోయిన తర్వాత ఈయన ఇంకో పెళ్లి చేసుకున్నాడో ఏం చేశాడో ఎవరికి తెలుస్తుంది, ఎవరు చూస్తారు? కానీ ఇక్కడున్నంత కాలం ఎవరైనా చనిపోయినా సరే కొంతమంది అనుకుంటారు తెలుసా, అమ్మో చనిపోయిన వాళ్ళు ఇంటికి వెళ్ళి వచ్చామండి ఏమవుతుందో అనే భయం. ఒకరు చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలంటే భయం, ఒక సమాధి పెట్టి ఎదురొస్తే భయం, ఒక వ్యక్తి చనిపోతున్నాడని తెలిస్తేనే భయం. కానీ మన భయాలన్నిటినీ దేవుడు తొలగించి, మరణ వేదనలు తొలగించి, మరణ భయాలు తొలగించి మనకు జీవాన్ని దేవుడు కలుగజేయునుగాక, మనకు జీవాన్ని దేవుడు ప్రసాదించునుగాక. మరణాంధకారపు లోయలో వినండి, మరణాంధకారపు లోయలో యేసయ్య మన ముందుగా నడుస్తున్నాడు. హల్లెలూయా. మన ముందుగా మరణాంధకారం ఉందా? మనం అనుకుంటున్నాం మరణాంధకారం అండి, మరణం అంధకారం అని మనం అనుకుంటున్నాం. మనకన్నా ముందుగా మన యేసయ్య ఆ మరణాంధకారంలో నడుస్తూ మనకు వెలుగును ప్రసాదించి ఆ మార్గంలో మనల్ని దేవుడు తీసుకుని వెళ్తున్నాడు. ఈ రోజున మనం గమనిస్తే ఆ మరణ అంధకారాన్ని దేవుడు తొలగించేశాడు. ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆ మరణాన్ని అంధకారాన్ని తొలగించి మనకు ఒక మార్గాన్ని ప్రసాదించాడు. ఆ మార్గంలో నడుస్తున్న మనము ప్రతిరోజు జీవముతో నింపబడుదుముగాక. ఒక నది దాటాలంట ఒక వ్యక్తి, నది దాటాలి, నది దాటాలి. ఎలా? ఈ నది దాటడం నా వల్ల కాదు, ఈత రాదు, ఈదలేను, ఇక నేను ఎలా ఈ నది దాటాలి అని అనుకుంటుంటుంటే ఒక ఆయన వచ్చాడంట, ఒక కాపరి. అయ్యా ఈ నది నువ్వు దాటలేకపోతున్నావు కదా, నేను దాటేస్తాను పద అని కాపరి ముందు అడుగు పెట్టగానే ఎర్ర సముద్రం పాయలుగా మార్చబడినట్లుగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ ఎర్ర సముద్రాన్ని దాటినట్లుగా ఆ వ్యక్తిని నది దాటించి ఆయన జీవంతో నింపాడు. ఈ రోజున మన ముందు మన యేసయ్య ఉన్నాడు. శ్రమ వచ్చిందా? శ్రమకు ముందు యేసయ్య ఉంటాడు. కష్టం వచ్చిందా? కష్టానికి ముందు మన యేసయ్య ఉంటాడు. ఉపద్రవం వచ్చిందా? ఉపద్రవం ముందు మన యేసయ్య ఉండి దానిని చీల్చి మనల్ని దాటించే కృప దేవుడు మనకు దయచేయునుగాక. యేసుక్రీస్తు ప్రభులు వారు మనకంటే ముందుగా మరణపు మార్గాల్లో ఆయన నడిచి మరణాన్ని దాటి మరణపు ముళ్ళును విరిచి మన కొరకు నిత్య జీవాన్ని ఆయన ప్రసాదించి ఇక మరణ భయము మనకు లేకుండా ఆ మరణ భయంలోంచి మనల్ని దాటించిన దేవునికే మహిమ కలుగునుగాక. ఒకవేళ ఇంకా మరణాన్ని గురించి భయం మనలో ఉంటే, చావును గురించిన భయం మనలో ఉంటే ఆ భయం ఈ రోజు నుంచి తొలగిపోవునుగాక. అందరూ పోతున్నారు, నేను కూడా పోతానేమనే భయం ఎప్పుడు పెట్టుకోకండి. దేవుడిచ్చిన ఆయుష్ ఉన్నంత కాలం దేవుని కొరకు సాక్షులుగా బ్రతుకుదుముగాక. దేవుడిచ్చిన జీవితం ఉన్నంత కాలం ఆయన నామాన్ని నిత్యము కూడా పరిమళ సాక్ష్యంగా వెదజల్లుతూ బ్రతుకుదుముగాక. నిత్యము కూడా మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, బ్రతుకును బట్టి, జీవాన్ని బట్టి ఆయనను మహిమపరుస్తూ మరణాన్ని గెలిచిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, మనకి ఇక మీదట మరణం ఉండదు అని పలికిన దేవుని మాటను నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదుముగాక.